అందరికీ నమస్కారం. నా పేరు సాయిబాబు. మీరు చూస్తున్నారు Saibabu vlogs official channel. So ఇప్పటి నుంచి మన ఛానల్లో కోత మిషన్కి సంబంధించినటువంటి కంటెంట్ రాబోతుంది.
సో అందరూ సపోర్ట్ చేసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start our video. ఇప్పుడైతే మనం మెదక్ దగ్గర తాండూరు అనే విలేజ్లో వరి కోయడానికి వచ్చినాం. ఈరోజు మన ఫస్ట్ రోజు. కట్రబార్ అయితే తలిగించుకున్నాం. తలిగించుకొని ఫీల్డ్ కోసం అయితే వెళ్ళిపోతున్నాం. సో పక్కనైతే చెరువు నుంచి వచ్చే నీళ్ళు పోవడానికి ఒక కాలువ ఉంది. ఆ కాలువలో కొంచెం ఇరుకుగా దారి అవుతుంది. సో బండి అయితే పడుతుంది, బండి అయితే వెళ్ళిపోతూనే ఉంది. మేము కొంచెం తొందరగా ఫీల్డ్ దగ్గరకు వచ్చినాం. సో వరి చూస్తేనేమో మొత్తం మంచుబడి ఉంది. అందులోటి మూలలు మూలలు మొత్తం బురద బురద ఉంది. వేరే సైడ్ మాత్రం కొంచెం ఆరుంది. సో ముందైతే ఫీల్డ్లోకి దిగి చూసినాం. ఒక అర్ధ గంట అయిన తర్వాత మిషన్ దింపుదామని మిషన్ అయితే రోడ్డు మీద పెట్టినాం. ఇప్పుడు మనం కోసేది 3 ఎకరాల పొలం అనమాట. సో రోడ్డు నుంచి పొలంలోకి ఒక ర్యాంప్ అవుతుంది. ఆ ర్యాంపు ముందు కొంచెం మొత్తం నీళ్ళు పోవడానికి చీలికలు తీసిర్రు. ఆడ మాత్రం కొంచెం బురద ఉంది. సో ఆగర్ పైప్ అయితే వేసి ఫీల్డ్లోకి అయితే దింపినాం. సో ఇవన్నీ చిన్న చిన్న మళ్ళు అనమాట. చిన్న చిన్న బిల్లులు ఉన్నాయి. సో 3 మళ్ళు కలిపి వరాల చుట్టూ ఒకసారి వేస్తున్నాం, టైం పట్టకుండా. సో మన వీడియోలో కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం పక్కన ఉన్న బెల్ సింబల్ తొక్కండి. సో ఇక్కడ నుండి మన ఛానల్లో మొత్తం కోత మిషన్ సంబంధించిన వీడియోలు వస్తుంటాయి. వరాలమ్మటి ఒక కర్ర కనబోకుండా జాగ్రత్తగా అయితే కోస్తున్నాం. ఎందుకంటే రైతులు వరాలమ్మటి కోసుకుంటా మిషన్ వెనక్కి వస్తున్నా కానీ అట్నే కోసుకుంటా కూర్చుంటారు. అందుకే మనం కోసేటప్పుడే ఒకసారి జాగ్రత్తగా అందినంత వరకు కోసుకుంటే దాని తర్వాత వాళ్ళు మిషన్ చుట్టూ తిరగకుండా ఉంటారు. సో సీదాకైతే వరం పొంటికి అయితే మిషన్ పోనిస్తున్నాం అనమాట. చూస్తున్నారుగా చుట్టుపక్కల ఫీల్డ్ ఎలా ఉందో. ఇప్పుడే స్టార్ట్ అనమాట. ఫీల్డ్ మొత్తం పచ్చగా ఉంది. సో వడ్లు చూసుకోండి ఎంత నీట్గా వస్తున్నాయి మన బండ్లు.
సో వరం మూలకు రాగానే మొత్తం పదునుంది. సో ఆడి వరకు అయితే ఫోర్ వీల్ గేరేసి వరాలంటే పోనిస్తున్నాం. మరీ దిగబడట్లేదు కానీ ఫోర్ వీల్ అయితేనే పోతుంది బండి. నల్లమెట్ట అనమాట ఇది. సో జాగ్రత్తగా చూసుకుంటా అయితే పోనిస్తున్నాం వరాలమ్మటి. ఈ వరాలమ్మటి చెట్లు గిట్లు ఉన్నప్పుడు ఏమైందంటే మనం దాని దగ్గరకల్లా పోనీలేము. సో కోసేటప్పుడు అయితే చుట్టుపక్కల స్తంభాలు ఉన్నప్పుడు ఒక కన్నేసి ఉంచాలి స్తంభాల మీద. ఎందుకంటే మిషన్ అనేది చాలా విలువైనది. మన నిర్లక్ష్యంగా ఉంటే దాని తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడైనా మిషన్ కోసేటప్పుడు మనం యాక్టివ్గా ఉంటేనే మన మైండ్ ఆఫ్ ప్రెజెన్స్ అనేది యాక్టివ్గా ఉంటుంది. మనం నీరసంగా ఉంటే ఇంకా మిషన్ కట్టర్ బార్ మీద ధ్యాస పెడితే ఇంక వెనక ముందు స్వాహా అయినట్టే. ఇప్పుడైతే మనకి యూట్యూబ్లో అయితే 6500 మంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీ సపోర్ట్తో అయితే 10,000 మంది కావాలని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ బండి వచ్చేసి 2021 మోడల్ అనమాట. John Deere 75 standard box. So మన బండికి వచ్చేసి రివర్స్ ఆన్ అయితే ఉంది. గేర్ వేయంగానే ఆటోమేటిక్గా ఆన్ అయితే వస్తుంది. సో ఇప్పుడు అన్ని బండ్లలో ఆన్డర్ పెట్టుకుంటారు. ఎందుకంటే వెనకాల వెనక్కి పోయేటప్పుడు హారన్ వస్తే కొంచెం పక్కకు జరుగుతారని, లేకపోతే బండి వచ్చినా కానీ అట్నే వరాలమ్మడి కోసుకుంటూ ఉంటారు. సో అలాగా చాలా ప్రమాదాలు జరిగినాయి కాబట్టి మీరు మిషన్ కోసేటప్పుడు వరాల ముందే రైతులకు చెప్పండి, వరాలమ్మటి ఉండమాకండి, చుట్టూ వేసిన తర్వాత కోసుకోండి అని. సో వరి కోస్తున్నప్పుడు ఒక డ్రైవర్ కోస్తున్నప్పుడు ఇంకో డ్రైవర్ చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే ఫీల్డ్ దిగిన తర్వాత మిషన్ నుంచి ఏమైనా వడ్లు పోతున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి కింద పోయిన తర్వాత వాళ్ళకే రావు, మనకి రావు. సో ఒకసారి స్టార్టింగ్లో చెక్ చేసుకున్నామంటే ఇంకా మనకి ఏ దిగులు లేకుండా కోసుకోవచ్చు. ఫోర్ వీల్ కోసేటప్పుడు ఒక టైర్ దిగబడి ఒక టైర్ దిగబడకుండా ఉంటే చాలా కష్టంగా ఉంటుంది బండి పోవడానికి. మరియు కట్టర్ బార్ ఒక వన్ సైడ్ ఆంతది, ఒక సైడ్ ఏమో కట్ చేయదు, ఒక సైడ్ ఏమో దింపుతూనే మరీ బురదలకు ఆంతది. సో అలాంటివి ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఎక్కడి వరకు అయితే డ్రై ఉందో ఆడి వరకు ముందు కోసి దాని తర్వాత వెనక్కి ముందులకు అందుకుంటే బండి మీద ప్రెజర్ ఉండదు మరియు డ్రైవర్ మీద ప్రెజర్ ఉండదు. సో నిన్నైతే బండికైతే ఆయుధ పూజ చేసినాం. సో మేము కోసేది 1010 సీడ్ అనమాట. సో బండి స్టార్ట్ అయిన 15 నిమిషాలకే డబ్బా నిండిపోయింది. సో వడ్లనైతే అన్లోడ్ చేస్తున్నాం ట్రాలీలోకి.
ఈ పొలంలో అయితే పొలం చుట్టూ ఆడాడ కొలతరాళ్ళు ఉన్నాయి. సో వాటిని చూసుకుంటే కోసుకోవాలి, లేకపోతే స్ప్రింగర్లు బ్లేడ్లు పోతూ ఉంటాయి. సో మనకైతే 2 ట్రాక్టర్లు వచ్చినాయి ఒడ్లు పోసుకుపోవడానికి. ఒక ఆయనేమో మన ఏజెంటు, ఇంకో ఆయనేమో ఏజెంట్ వాళ్ళ ఫ్రెండు. మనకైతే ఇన్స్టాగ్రామ్లో 9500 మంది ఫాలోవర్స్ ఉన్నారు. సో మన ఇన్స్టా ఐడి కన్నా సాయి బ్లాగ్స్ అఫీషియలే. సో ఇన్స్టాగ్రామ్ కన్నా ఫాలో అయ్యండి, మంచి మంచి వీడియోలు అయితే మన పేజీలో అయితే వస్తుంటాయి. చూస్తున్నారుగా వరి అయితే ఎలా వాలిపోయింది వరం మీద. సో వరానికి మొత్తం ఆనిపోయింది, దింపితేనేమో మట్టి మట్టి దోసుకొని వస్తుంది కట్రబారు, లేపుతేనేమో వరి మిస్ అవుతుంది. సో చిన్నగా వచ్చిన వరకైతే అందుకొని కోస్తున్నాము మేము అయితే. సో చైన్లు అయితే కొంచెం డ్రై అయినాయి. సో చైన్ల మీద అయితే ఆయిల్ పోస్తున్నాను అనమాట. రోజు చైన్ల మీద ఆయిల్ పోసే కంటే ఎప్పుడు డ్రై అయితే అప్పుడు పోయడం బెస్ట్. ఎందుకంటే మరీ చైన్ల మీద ఆయిల్ పోసినా కానీ చైన్లు తొందరగా అరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రస్తుతానికైతే మనం వాడేది గేర్ ఆయిల్ అనమాట, తీసేసిన గేర్ ఆయిల్. రెండో డబ్బాగా నిండిపోయింది అనమాట. సో ఈ వరవమ్మటి కటింగ్ కొట్టుకొని ట్రాలీలో పోస్తే సెట్ అనమాట. ఇంకా సో ఒక 6 మళ్ళీ అయితే అయిపోయినాయి చిన్న చిన్నవి. సో వాటి కిందకైతే ఇంకో మళ్ళీకి దిగుతున్నాం మనమైతే ఇప్పుడు. సో ఈ ముఖ్యంగా అయితే ఈ వరాలు దిగేటప్పుడు అయితే జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ఫ్యాన్ ఫ్రేమ్ అనేది వరం కానీ బండి అనేది ఎటుకు మూవ్ కాకుండా అయితే ఉంటుంది. సో మీరు దిగేటప్పుడే రైతులను అడగండి ఎక్కడ ట్రాక్టర్లు గాడి ఉందో అని. మీ సొంతంగా మీరు మూలల మించి దిగితే మాత్రం ఫ్యాన్ ఫ్రేమ్ అనేది బెండ్ చేసుకోవాల్సి వస్తుంది మీరు. ఇంకా చక్కగా అయితే వరంకాడికి అయితే మిషన్ పోతుంది. ఇంకా వరంకాడికి వెళ్ళి కటింగ్ కొట్టుకొని మళ్ళీ ఇటే వస్తాడు. దీనిపైన ఇంకో మడి ఉంది, కలిపిపోయి ఉన్నారు కానీ ఆ వరం అనేది కొంచెం హైట్ ఉండడం వల్ల ఎక్కేటప్పుడు వరి మిస్ అవుతుంది. సో దాన్ని ఈ మడి కంప్లీట్ అయిన తర్వాత ఆ మడికి వద్దామని అయితే ఈ ముందైతే ఈ మడికి వస్తున్నాం. కొత్తగా కోత మిషన్ నేర్చుకున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, కొంతమంది కటింగ్ కోవడం రాక సైడ్లో మట్టి వరి దొక్కిస్తుంటారు. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే డ్రైవర్ ఎలా కోస్తున్నాయనే దాన్ని ముందు ధ్యాసగా చూస్తే మీకు ఆటోమేటిక్గా తొందరగా డ్రైవింగ్ వస్తుంది. డ్రైవర్ ఎట్ట కోస్తున్నా చూడకుండా మీ సొంతంగా మీ సొంత ప్రయత్నాలు చేశారనుకోండి, మొత్తం వరి మొత్తం దొక్కుతారు. ఇంకా రైతులు మిమ్మల్ని బండిగానే ఎక్కనీరు. సో చక్కగా ఒకసారి వరంకాడికి స్ట్రైట్ కొట్టుకున్న తర్వాత వెనక్కి వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ దూరం వచ్చి కొంచెం కొంచెం పట్టుకొని వెళ్తే సైడ్లో మట్టి వరి దొక్కుకొని ఉంటుంది. అక్కడక్కడే టూ వీల్ బండి మళ్ళీ మళ్ళీతే వరి మొత్తం ఆగమవుతుంది. ప్లస్ అందులోటి టైం కానీ చాలా టైం తీసుకుంటుంది.
నిజమైన డ్రైవర్ పనితనం ఏంటంటే వరాలమ్మడి కోసేటప్పుడే తెలుస్తుంది రైతులకి ఇది కోయొచ్చా రాదా అనేది. సో ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి, మీకు ఎంత తొందరగా అయితే అంత తొందరగా మిషన్ అనేది వస్తుంది. సో డీజిల్ అయితే రెడ్డి మీద పడ్డదనమాట. ఇప్పుడైతే డీజిల్ can కింద వేసుకున్నా, ఇంకా బైక్ వేసుకుని పోయి డీజిల్ తీసుకుని రావడమే. సో ఇక్కడ నుంచి ఒక 7 కిలోమీటర్లు ఉంటుంది బంకు. ఇంకా వెళ్ళి డీజిల్ తీసుకొచ్చి పోయాలన్నమాట. సో can అయితే తీసుకొని వచ్చిన. సో బంకాడికి పోయి డీజిల్ తీసుకొని రావాలి ఇప్పుడు. బంకాడికి అయితే వెళ్ళినా, డీజిల్ తీసుకొని వచ్చిన. ఇంకా వచ్చేలోపు ఫీల్డ్ కానీ అయిపోయింది. అన్న అయితే డీజిల్ పోస్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ నుంచి వేరే ఫీల్డ్కి వెళ్ళాలి. దిగేటప్పుడు మంచిగా దిగింది, కానీ ఎక్కేటప్పుడు ఏమైందంటే కొంచెం బురద ఉండడం వల్ల టైర్ జారుకుంటా జారుకుంటా కింద మళ్ళీ పోవాల్సి వస్తుంది. చూడాలి ఎక్కిద్దో లేదో. ముందల నుంచి ఎక్కడం లేదని రివర్స్లో అయితే ఎక్కిస్తున్నాం. సో చూడాలి ఎక్కిద్దో లేదో. నల్లమట్టేసరికెళ్ళే గ్రిప్ దొరకట్లేదు బండికి. చూద్దాం ఎక్కిద్దో లేదో మన బండి అయితే. ఇప్పుడు వెనకాల టైర్లు ఎక్కినాయి బాగానే, ముందల టైర్కి అయితే గ్రిప్ దొరకడం లేదు. సో ఈసారి అయితే ఇంకా గాడి మార్చి ఎక్కిద్దామని అయితే మళ్ళీ ముందరకు బనిస్తున్నాం. ఇలాంటి ర్యాంపులు పడే ఇబ్బంది అవుతుంది బాగా. ఎంత ఫోర్ వీల్ 75 అయినా కానీ టైర్ల గ్రిప్ లేనప్పుడు ఎవడేం చేయలేడు. సో చూస్తున్నా ఎటు తిరుగుతున్న టైర్లు ఎక్కలేక వెనక్కి. ఇంకా ముందల నుంచి అయితే వేరే గాడి పెడుతున్నాం. ఎడ్జ్ నుంచి ఒక రాయి ఉంటే పెద్ద రాయి, ఆ రాయి అయితే ఇద్దరం కలిసి కొంచెం పక్కకు నెట్టినాం. ఆ రాయి గ్యాప్ నుంచి చక్కగా చక్కగా అయితే రాణిస్తున్నాం. ఎక్కుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే గాడి మార్చినాక చిన్నగా ఇంకా అవతల బ్రేక్ పట్టుకుంటే అవతల జారుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది. ముందల టైర్ అయితే ఎక్కింది, వెనకాల టైర్ కానీ ఓకే ఎక్కిపోయింది. ఇంకా చిన్నగా దారి ఎక్కిస్తే కథం ఇంకా. సో ఇప్పుడు కోసిన కాంచి అయితే వేరేకెళ్ళి పోవాలి. ఆ కాలకట్ట మించిన అయితే కిందకు వస్తున్నాం. అక్కడైతే ఒక వైర్ అయితే కొంచెం కిందకుంది. అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చామన్నమాట. సో ఇక్కడ ఒక 2 ఎకరాలన్నర ఫీల్డ్ ఉంది. ఇటు సైడ్ అయితే ఫీల్డ్ ఆల్రెడీ వచ్చిన కట్ చేశారు. సో అక్కడికైతే వెళ్తున్నాం. మనమైతే ముందే వచ్చాం కానీ రైతు అయితే ఇంకా రాలేదు. ఈ పొలాల చుట్టూ అయితే మొత్తం ఆవులే మేపుతున్నారు. సో ఈ 10 రోజులు బరిగొడ్లకి మొత్తం పుష్టిగా అయితే ఆహారం ఉంటుంది.
సో నేను వచ్చేటప్పుడే భోజనం చేసి వచ్చిన. సో ఇప్పుడైతే నేను ఎక్కిన, అన్న అయితే భోజనం చేయడానికి వెళ్ళిండు. ఇంక ఈ ఫీల్డ్ అయిపోయిన దాకా మొత్తం మనమే కోయాలి. అక్కడైతే 2 గంటలన్నర కోసినాం, అయిపోయింది. అన్న వచ్చిండు, అన్న బండి ఎక్కిండు. ఇటు సైడ్ ఇంకొక 3 ఎకరాల ఫీల్డ్ ఉందంటే ఈ జమాయిల చెట్ల నుంచి పోతున్నాం. సో ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ ఉంటుంది, కానీ చుట్టూ చెట్లే ఉన్నాయి. ఫిక్స్డ్గా ఉంది దారి. ఈ చెట్ల నుంచి పడితే ఫీల్డ్ కాడికి వెళ్తున్నాం. ఇలాంటి దారులలో 10 నిమిషాలు లేట్ అయినా కానీ కొంచెం చూసుకొని వెళ్ళాలి. ఎందుకంటే సైడ్ కటింగ్లు అప్పుడు ఏమైందంటే బాక్స్ అనేది పోయి చెట్ల కాంతది. ఇక్కడ చూడండి, ఇది ఒక కాలువ అనమాట. కాలువకి బండి పోయేంతే దారి ఉంది. మరీ అటంటేనే కొట్రబారి పోయి అవతల చెట్టు కాంతుంది. టాప్ ఏమో కొమ్మలు అంతున్నాయి పైన. చిన్నగా చూసుకుంటే అయితే పోతున్నాం ఇద్దరం. మళ్ళీ ఎక్కేటప్పుడు కానీ అంతే ఉంది, దారి ఆగమాగం ఉంది. చిన్నగా బీగేరు వేసుకొని అయితే వెళ్తున్నాం. మన కోసం అయితే రైతు అయితే ముందర ఆగినాడు. ఆఖరికి అయితే పైన రైట్ అయిపోయింది. బండి ఎక్కుతున్నాడు. సో ఈ రైతు పొలం వచ్చి చాలా విశాలంగా ఉంది. పెద్ద పెద్ద మళ్ళీ ఉన్నాయి, వరాలు కానీ కొద్ది కొద్దిగా ఉన్నాయి. సో రోడ్డు కానించి ఇక్కడికి ఒకటే కొమరేసినాం చక్కగా, టైం ఎక్కువ పట్టకుండా. ఇంకా చూడాలి ముందరకెళ్తే పూరీలు పడితే మాత్రం ఇంకా ఏ మడికి ఆ మడికి వేయాల్సి వస్తుంది. పూరీలు కోసేటప్పుడు అన్నీ మళ్ళీ కలిపి కోయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వరాలు ఎక్కక మళ్ళీ వరాలు దిగేటప్పుడు ఫ్యాన్ ఫ్రేమ్ అని చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. చూద్దాం ఎలా ఉంటుంది ఇప్పుడు ఫీల్డ్. ఫీల్డ్ అయితే మరీ డ్రైగా లేదు కానీ కొంచెం లైట్గా లైట్ పదన అయితే ఉంది. టైర్ అయితే గిరాటేస్తుంది. ఇంకా ఏ మడికి ఆ మడికి వేయడం బెస్ట్ అనుకుంటాను మరి పొలానికి అయితే.
ఇంక ఇది కోసేలోగా సాయంత్రం 6, 6:30 అవుతుంది. ఇంక ఇది కోసుకొని అయితే మిషన్ వేసుకొని అయితే ఇంకా రూమ్ దగ్గరికి వెళ్ళిపోవాలి. సో ఈ రోజుతో అయితే ఈ వీడియో సమాప్తం. మరొక రోజు మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సబ్స్క్రైబ్ Saibabu vlogs. డ్రైవర్లకు సంబంధించినటువంటి ఆల్ కంటెంట్ అయితే ఇప్పుడు మన ఛానల్లో రాబోతుంది. కోత machines repair vlogs, driving vlogs, కోత మిషన్ ఎట్ట కోయాలి అనేది అయితే మొత్తం తర్వాత తర్వాత వీడియోలో చెప్పబోతాను.